S eight news కి స్వాగతం. అవుట్సోర్సింగ్ విధానంలో ఆప్కాస్ ద్వారా ఉద్యోగాల్లో చేరాం. మెడికల్ అండ్ హెల్త్ అలాగే ఫ్యామిలీ వెల్ఫేర్ విభాగంలో ఇరవై మూడు నెలలుగా విధులు నిర్వహిస్తున్నాం. విధుల్లో చేరిన నాటి నుంచి వేతనాలు లేవు. అప్పులు చేసి కుటుంబాలు నెట్టుకొస్తున్నాం. మేము పనిచేసిన కాలానికి జీతాలు ఇప్పించండి సార్, ఉద్యోగ భద్రత కల్పించండి అంటూ గత నెలలో మంగళగిరిలోని ఉప ముఖ్యమంత్రి వారి క్యాంప్ కార్యాలయం వద్ద ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తమ సమస్య తీసుకొచ్చారు. సమస్య పరిష్కరిస్తామని పవన్ కళ్యాణ్ హామీ ఇచ్చారు. హామీ ఇచ్చిన ఇరవై నాలుగు గంటల్లోనే ఏపీసీఓఎస్ అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల జీతం బకాయిల సమస్యను పరిష్కరించారు. సమస్య పరిష్కారం దిశగా వారి వెంట ఉంది కృషి చేసిన ఏపీఎం ఎస్ఐడిసి చైర్మన్ చిల్లపల్లె శ్రీనివాసరావు, ఏపీసీఓఎస్ ఉద్యోగులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
పన్నెండు జిల్లాల నుంచి ఉన్నాం సార్. అందరూ చాలా మేము చాలా ఇక్కడ చాలా కష్టాలు పడి ఇక్కడికి వచ్చి మేము అందరూ చేశాము. సార్ గారు ఒక్కసారి మేము చాలా విన్నాం సార్, పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారి మాట ఇస్తే అది జరుగుతుంది అని చెప్పేసి చాలాసార్లు విన్నాము. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మాట భీష్మ ప్రతిజ్ఞ, ఆయన చెప్తే చేస్తారని ఈరోజు నిరూపించుకున్నారు. ఇలాంటి చిన్న అణగారిన వర్గాల చిన్న చిన్న జీతాల వాళ్ళని సంతోషపెట్టి మమ్మల్ని మా ప్రాబ్లంని నెల లోపల నెల రో నెల రోజుల లోపల తీర్చినందుకు మేము పవన్ కళ్యాణ్ గారికి రుణపడి ఉంటాము. ఎప్పుడు కూడా వారి అడుగుజాడలు నడుస్తామని ఇక్కడ ఇప్పుడు మేము వచ్చిన పన్నెండు జిల్లాల నుంచి అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు ఎవరైతే జీతాలు రాక పన్నెండు ఇరవై రెండు నుంచి బాధపడుతున్నామో వాళ్ళందరము సార్కి రుణపడి ఉంటాము. సార్ పవన్ కళ్యాణ్ సార్ చాలా ధన్యవాదాలు సార్.
మాకందరికీ ఉన్న నమ్మకం ఏంటంటే ఒక్క కేవలం డిప్యూటీ సీఎం సార్ మాత్రమే ఇది చేయగలరని, సార్ ఒక్కరే ఇది చేయగలరని నమ్మకంతో మేము ఇంత ఈ పార్టీ ఆఫీస్ దగ్గర మొండిగా కూర్చున్నట్టు చేశాం సార్. మీరు చేసిన సాయానికి మాత్రం నా కుటుంబం తరపున, ఇక్కడున్న మా అందరి తరపున మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను sir. Thank you sir, thank you deputy C M గారు.
పవన్ కళ్యాణ్ గారికి thank you deputy C M గారు.